Audio Jungle. Audio Jungle.
అలా ఉండండి
విశాఖపట్నం సబ్బవరంలో మొదటిసారి హీరో, అది పల్లా వాళ్ళు ఇంట్లో నుంచి ఒక హీరో పుట్టాడు.
సార్, ఇక్కడికి వచ్చి.
అతని పేరు నాగార్జున యాదవ్ పల్లా. ఫస్ట్ సినిమా, అతనే ట్రైనింగ్ నేర్చుకోలేదు. వాళ్ళ అన్నయ్య పల్లా రజనీ కళ్యాణ్ ఒక సపోర్ట్తో, ఆ తమ్ముడు అన్నమాట జవ దాటకంట, అన్న నాకు అసలు ఆ సినిమా ఫీల్డే నాకు టచ్ లేదు, నువ్వు అన్నావు కాబట్టి నేను ఈరోజు వెళ్తున్నాను. వెళ్ళి ఆయన సినిమా రోలుగుంట సూర్య సినిమా చాలా బాగా చేసి, బాగా యాక్టింగ్ చేసి, ఏ యాక్టింగ్ క్లాస్ వెళ్ళకంట చాలా బాగా నటించి సినిమా మాత్రం బ్లాక్ బాస్టర్ అయ్యేటట్లాగా ఆయన యాక్టింగ్ చేయడం జరిగింది. అలాగే ఈ సినిమా విడుదల చాలా చాలామంది నాయకుల చేతిలో పోస్టర్ లాంచ్ చేయడం జరిగింది. అందరూ చాలా మెచ్చుకున్నారు. ఇక్కడ ఎవరో లోకల్ ఎమ్మెల్యే గారు, ఇంకా పలసీన్ గారు, అలాగే వంశీకృష్ణ శ్రీనివాస్ గారు, పుంగనూరు పులిబిడ్డ బోడే రామచంద్ర యాదవ్ గారు చూసి ఈ ట్రైలర్ చూసి అయితే ఆయన పొంగిపోయారు, చాలా బాగుందని అన్నారు. సినిమా రిలీజ్ అవ్వకుండా ముందే ట్రైలర్ చూసే సినిమా చాలా బాగుంది అంటున్నారు అందరూ. ఆ అబ్బాయికి, ఆ హీరో నాగార్జున పల్లా యాదవ్కి అందరూ ఆశీర్వాదాలు ఇచ్చేసి సినిమా బ్లాక్ బస్టర్ చేయాలని ఇక్కడ ప్రజలు, ఇక్కడ యూత్ ముఖ్యంగా కోరుకుంటున్నారు. నేను అనుపమ్ యాదవ్, Divyadarshini ఛానల్ సబ్. బాబు నమస్కారం, పేరమ్మా?
నమస్తే మ్యామ్. నాగార్జున మ్యామ్.
ఓకే, ఇది రోలుగుంట సూర్య సినిమాకి ఫస్ట్ అంటే ఫస్ట్ సినిమా మీరు యాజ్ ఏ హీరోగా వర్క్ చేస్తున్నారు.
అవును,
సో మీ యొక్క ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? ఈ షూటింగ్ చేసినప్పుడు మీ ఊర్లో, మీ సబ్బవరంలోని షూటింగ్ జరిగింది, అవి చెప్పండి.
చ- చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే రోలుగుంట సూరి మూవీ ఇది యాక్చువల్లీ మా ప్రాంతానికి సంబంధించిన స్టోరీ. ఈ స్టోరీని సెలెక్ట్ చేసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే డైరెక్టర్ గారు చూసి చూస్ చేసినప్పుడు నాకు సజెస్ట్ చేశారు ఈ స్టోరీ. ఇక్కడ మా ప్రాంత వాసులే ఎంత మొత్తం ఇక్కడ ఈ నెగిటివిటీ అంతా మాకు సంబంధించే ఉంది కాబట్టి నేను డ- మంచిగా చేశాను, మంచి పర్ఫార్మెన్స్ చేశాను. దానికి డైరెక్టర్ గారికి thank you చెప్తున్నాను. Thank you so much.
But మీరు మీ ట్రైలర్ చూస్తుంటే మీరు ఎక్కడో ట్రైనింగ్ అయ్యి నేర్చుకొని చేసినట్టున్నారు. బట్ మీరు ట్రైనింగ్ ఏమైనా అయ్యారా? ఈ ఫస్ట్ సినిమా మీ ఓన్గా యాక్టింగ్ చేశారా?
ఓన్గా చేశాను మేడం, ఓన్గా. నేను నేర్చుకుంది అందరి నుంచి నేర్చుకుంటాను నేను, ప్రతి ఒక్కరి నుంచి, మా బ్రదర్స్ నుంచి కానీ, మా పేరెంట్స్ నుంచి కానీ, మా ఫ్రెండ్స్ నుంచి కానీ, అలాగే స్టూడెంట్స్ నుంచి కానీ, అందరి నుంచి నేను ఆ, ప్రతి ఒక్క విషయాన్ని నేర్చుకొని అదే నేను ఎక్స్పోజ్ చేశాను. డైరెక్టర్ చెప్పింది ఏం ఒకటే చెప్పారు, బట్ ఈ సీన్ చెప్తా అది అది ఒక క్యారెక్టర్లోకి ఇన్వాల్వ్ అయిపో, అది ఇన్వాల్వ్ అయిపోతే అది బాగా వస్తుంది అని చెప్పడం జరిగింది. నేను ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది. ఈ సినిమా అంత మంచిగా వచ్చిందని అందరూ చెప్తుంటే నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
సో ఈ సినిమా రిలీజ్ ఎప్పుడు?
నవంబర్ ఫోర్టీన్త్.
అంటే ఎన్ని ఎన్ని థియేటర్లు వేస్తున్నారు?
వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ థియేటర్స్ వస్తున్నాయి.
ఓకే, ఆల్ ఓవర్ ఏపీనా?
ఏపీ, తెలంగాణ, బెంగ్ బెంగళూరు, మ్యాంగ్లూర్, యుఎస్ఏ కూడా ప్లాన్ చేస్తున్నారు. బై గాడ్స్ గ్రేస్ అక్కడ కూడా వస్తే ఇంకా హ్యాపీగా ఉంటుంది మేడం.
ఎన్ని ఎనీ లాంగ్వేజ్, ఓన్లీ తెలుగేనా ఇంకా అదర్ లాంగ్వేజ్?
ప్రస్తుతానికైతే తెలుగు చేస్తున్నాం మేడం. తర్వాత అదర్ లాంగ్వేజెస్ తమిళ్ అవన్నీ మాట్లా మాట్లాడారు, హిందీ కూడా డబ్బింగ్కి అవన్నీ కూడా అవి జరుగుతున్నాయి మేడం, చర్చలు జరుగుతున్నాయి మేడం.
ఓకే ఓకే విశాఖపట్నంలో ఎన్ని థియేటర్లు వేయొచ్చు మీ అంచనా?
అంచనాగా ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు థియేటర్స్ రావచ్చు మేడం వైజాగ్.
అంటే సబ్బవరం, గాజువాక
సబ్బవరం, గాజువాక, చోడవరం, అనకాపల్లి, కొత్త వలస,
చోడవరం,
టౌన్ సిటీలో, వైజాగ్లో.
టౌన్ సిటీలో వైజాగ్ జగదంబ జగదంబ గాజువాక, ఇంకా రామా టాకీస్, ఇంకా చాలా చిత్రాలయ అవన్నీ థియేటర్స్, నెంబర్ ఆఫ్ థియేటర్స్ వస్తాయి
చిత్రాలయ, ఇలాంటి
ఓకే, అసలు సినిమా కంటెంట్ ఏంటి షార్ట్కట్లో వన్ మినిట్లో చెప్పాను సార్.
మేడం. అంతే. ఒక village raw and love, true love story ma'am. Raw content, raw complete raw. ఒక మనిషి ఎలా ఉంటాడు, ఒక మనిషి అంటే ఒక ఎయిటీస్లో నైంటీస్లో మనిషి ఎలా ఉన్నారనేది కంప్లీట్గా డైరెక్టర్గా రాగా చూపించారు మేడం. మస్ట్ వాచ్, అందరూ థియేటర్స్కి వెళ్ళి చూడండి. ఒక రా అనేది ఒక థియేటర్లో ఒక రంగస్థలం అంటున్నారు కానీ రంగస్థలం కన్నా
రోలుగుంట సూరి
రోలుగుంట సూరి కొంచెం డిఫరెంట్, ఒక దానికన్నా కొంచెం డిఫరెంట్. కానీ ఆ సినిమాతో పోల్చుకోవద్దు, ఎందుకంటే రామ్ చరణ్ గారు చేశారు కాబట్టి ఆయన ఆయన అంత కాకపోయినా
ఎంతో కొంత
సాటిస్ఫై.
ఎంతో కొంత నేను ఆయన ఆదర్శంగా తీసుకొని చేశాను. చిరంజీవి గారు, చిరంజీవి గారు అంటే నాకు చాలా అభిమానం, పవన్ కళ్యాణ్ గారు.
అంటే మీ సబ్బవరానికి మీరే రామ్ చరణ్ అంటే ఆ గెటప్ అలాగుంది.
అఫ్కోర్స్ అవ్వచ్చు.
అందరూ రామ్ చరణ్ లాగా ఉన్నారు, రామ్ చరణ్ లా షూట్స్లో కూడా అందరూ రామ్ చరణ్ లా ఉన్నారు, జూనియర్ రామ్ చరణ్, జూనియర్ రామ్ చరణ్ అన్నారు.
ఎస్, రామ్ చరణ్ అంటారు జూనియర్.
మా సార్ కూడా ఇప్పుడే చెప్తున్నారు, ఒకసారి సార్తో కూడా.
హైదరాబాద్లో రామ్ చరణ్ మెగాస్టార్ చిరంజీవి కొడుకైతే సబ్బవరంలో పల్లవోళ్ళు బిడ్డ
అంతే, పల్లవారు బిడ్డ.
సెకండ్ రామ్ చరణ్ పేరు నాగార్జున రూపంలో ఏమంటారు మీరు?
ఎస్ అనుకో, అంత అంత లేకపోయినా రామ్ రామ్ చరణ్ గారితో అంత అయితే కాదు మేడం. ఎందుకంటే రామ్ చరణ్ గారు రామ్ చరణ్ గారే నాకు నా ఫేవరెట్ యాక్టర్. అంటే యాక్టింగ్ వైజ్ చూస్తే రామ్ చరణ్ గారు ఎక్సలెంట్ అసలు. ఆయన ఇంకా ఆయన నో వర్డ్స్ అండి, ఆయన గురించి చెప్పేంత స్టేజ్ నాకు లేదు. ఆయన సూపర్ సూపర్. ఆయన ఆయన అంటే ఆయనే అసలు, ఆయన అంటే ఆయన ఇంకా తగ్గేదిలే.
యాజ్ ఏ అన్నగా మీరేం చెప్తారు?
మేడం, ముందుగా మీకు thanks అండి. సినిమా అంతా అనకాపల్లి జిల్లా నర్సింగ్పల్లిలో షూటింగ్ జరిగిందండి.
ఓకే.
ఆ ప్రాంతంలో ఒక ప్రెసిడెంట్ గారు, ఆయన బ్రదరు ఇద్దరు కలిపి మా కమ్యూని అంటే మా బంధువులు కాకపోయినా మమ్మల్ని దగ్గర చేర్చుకొని ఇరవై ఐదు రోజులు మా వాళ్ళ ఇంట్లో మా అందరికీ భోజనం పెట్టి మాకు చాలా చాలా ఆ లొకేషన్లన్నీ అరేంజ్ చేసి మమ్మల్ని సూపర్ హిట్ అవ్వాలని వాళ్ళు చేసిన ప్రయత్నం ఈరోజు రోలుగుంట సూరి.
అంటే మీ ఈ ట్రైలర్ పుంగనూరు పులిబిడ్డ బోడే రామచంద్ర యాదవ్ చూసి సినిమా చాలా బాగా వస్తుందని ఆయనే చాలా ఆనందపడ్డారు. సో దీనికోసం మీరే అంటారు కాబోయే సీఎం?
రామచంద్ర యాదవ్ గారికి నా హార్ట్ఫుల్ కంగ్రాచులేషన్ సార్. మీకు కూడా గత ఆరు నెలల క్రితం ఒక మెసేజ్ కూడా పంపించాను నేను. అది మీరు మీ వరకు చేరిందో లేదో నాకు తెలియదు సార్, కానీ మీరు బాగుంటారు, మేము బాగుంటాం. మీ ఎప్పుడు మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం కావాలి sir. Okay, thank you sir Ramachandra Yadav గారికి.
సో మీరే అంటారు రా- రామచంద్ర యాదవ్ గారు మీ ట్రైలర్ చూసి చాలా ఆనందపడ్డారు. సో మీరు ఆయనకి ఏం చెప్పుకుంటారు?
Thank you so much sir, thank you. మీరు చూసి చాలా సపోర్ట్ చేశారు బ్రదర్, మీరు చాలా బాగా చేశారు. ఆ మాటలు నాకు ఇప్పటికీ నా ముందు నా కళ్ళ ముందు ఆడుతుంది. ఆయన చూడడం చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. ఆయనతో నా ట్రైలర్ చూపించడం ఇంకా హ్యాపీగా ఉంది. Thank you, thank you so much sir. నిజంగా మీరు ఆ- ఆ మాట నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నేను అందరికీ చాలా మందికి చెప్పాను, బ్రదరు మీరు ట్రైలర్ చాలా బాగా యాక్ట్ చేశారని ఆ మాట.
Thank you, thank you so much.
Thank you అక్క, మీకు thanks చెప్పాను Thank you అని చెప్పాను.
మీరు చెప్పండి.
బ్లాక్ బస్టర్ అవుతుంది ఖచ్చితంగా ఈ మూవీ. మా విద్యార్థి ఖచ్చితంగా గొప్ప విజయాలు సాధిస్తాడు. హండ్రెడ్ మూవీస్ దాటించి తీస్తాడని నేను కోరుకుంటున్నాను.
That means one fifty centre hundred days.
Blockbuster in hundred days, in two hundred centers, in two hundred centers blockbuster.
అంటే సినిమా రిలీజ్ అవ్వక ముందు ఇంత హంగామా ఉంది అంటే ఇప్పుడు సినిమా రిలీజ్ అవ్వకంటే ముందే ఇంత హంగామా ఉందంటే సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎలా ఉంటుంది?
Excellent, marvellous,
Okay.
ఒకసారి రోలుగుంట సూరి జ- అందరూ ఒకసారి త్రీ టైమ్స్ రోలుగుంట
no words.
మీరు చెప్పమ్మా, రోలుగుంట సూర్య ఎలా కాబోతుంది?
సూరి, రోలుగుంట సూరి గట్టిగా రండి.
రోలుగుంట సూరి ఎక్సలెంట్.
బ్లాక్ బాస్టరా?
Blockbuster movie.
మీరు నువ్వు చెప్పమ్మా.
చాలా బాగుంది.
ట్రైలర్ చూసారు అంటే ఒక సినిమా ఫీలింగ్, ఒక సినిమా చూసినట్టు ఫీలింగ్ ఉంది, ఏమంటావు మీరు?
చాలా బాగుంది ట్రైలర్. బ్లాక్ బస్టర్ అవుతుంది అనుకుంటున్నాను.
చెప్పండి.
చాలా హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను.
అంటే ఇప్పుడే youth already fan following start అయిపోయింది ఆ సినిమా రిలీజ్ ఒక ముందు. ట్రైలర్ చూసే ట్రైలర్ చూసి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఏ thank you, thank you so much.